ఓకే, ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్లో ముఖ్యంగా ఎన్డీఏ మద్దతుదారులకే ఎక్కువ సపోర్ట్ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అది గుజరాత్ కావచ్చు, బీహార్ కావచ్చు, అదేవిధంగా ఆంధ్ర కావచ్చు. ఎవరైతే వాళ్ళు అవుట్ రైట్ సపోర్ట్ చేశారో వాళ్ళకే అడిగిన అన్నీ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో బైఫర్కేషన్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి పూర్తి కాలే. అదేవిధంగా ముఖ్యమంత్రి, పార్లమెంటు సభ్యులు కలిసి ఫైనాన్స్ మినిస్టర్ను, ప్రధానమంత్రిని కలిసి మూసి ప్రక్షాళన గురించి అడిగితే ఒక్క పైసా ఇవ్వలే. అదేవిధంగా రాష్ట్రం నుంచి ఏదైతే ట్యాక్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి 28,000 కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో కూడా మాకు రావాల్సినటువంటి నిధులు లేదంటే ఇది ఏం కనిపిస్తుందంటే స్లోగన్ బాగుంది, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నది ఏంటంటే పక్షపాత వైఖరి ఉన్నది. అంటే ఏడనైతే అపోజిషన్ సర్కార్లు ఉన్నాయో, ఇవాళ గుజరాత్ ఉన్నది, గుజరాత్ ఎవరున్నారు? నరేంద్ర మోడీ ఉన్నాడు, అమిత్ షా ఉన్నాడు, అదాని ఉన్నాడు, అంబానీ ఉన్నాడు కాబట్టి వాళ్ళకు లాభం. బీహార్లో రేపు ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి అక్కడ కూడా వాళ్ళకు లాభం. ఇకపోతే ఆంధ్రలో అవుట్ రైట్గా సపోర్ట్ చేశాడు కాబట్టి చంద్రబాబు గారు అడిగిన అన్నీ, ఇంక్లూడింగ్ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్ చేద్దామన్నది కూడా దానికి ఇవ్వడం, పోలవరంకి ఇచ్చారు, అమరావతికి ఇచ్చారు. మాకు ఇక్కడ ఒక మూసి ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి గారు ఒక representation along with other MPs కలిసి ఇచ్చిన దానికి ఒక్క పైసా ఇవ్వలేదు. ఇక మీదికెళ్ళి కొందరు అంటారు ఇందిరమ్మ ఇండ్లకు పేరు పెడితే మేము ఇయ్యమంటారు. మరి ఈనాడు దీన్ దయాళ్ గ్రామీణ్ జ్యోతి నడుస్తుందా లేదా? అదేవిధంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అర్బన్ మిషన్ నడుస్తుందా లేదా? అదేవిధంగా శ్యామ్ ముఖర్జీ టౌన్షిప్ స్కీమ్ కూడా నడుస్తుంది, ఇండస్ట్రియల్ స్కీమ్ కూడా నడుస్తుంది. అంటే ఇవాళ పెట్టిన పేరు కాదు ఇందిరాగాంధీది. గత 20 ఏళ్ళ క్రితమే ఇందిరమ్మ ఇండ్లని ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు మొదలుపెట్టిన స్కీమ్ అది. దానికి మేము ఇయ్యమంటే ఏంటి? ఇందిరాగాంధీ ఏం తప్పు చేసింది? దేశం గురించి ప్రాణాలు అర్పించిందా లేదా? దేశ ప్రధానమంత్రి ఉన్నటువంటి మహానాయకురాలు పేరు కూడా మీరు వ్యతిరేకం చేస్తారు, మీరు మాత్రం మీ పేర్లు పెట్టుకుంటారు. ఇది ఎట్లా కనిపిస్తుందంటే నా ఉద్దేశంలో ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు, ఎలక్షన్ అప్పుడు ఎవరి పార్టీలో కానీ గెలిచినటువంటి వాళ్ళు అందరినీ సమానంగా చూస్తారు. మేము ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాం, మేము కేవలం కాంగ్రెస్ వాళ్ళకే ఇయ్యలే, అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చాము. దాన్ని కూడా మీరు వ్యతిరేకం చేస్తున్నారంటే ఈ బడ్జెట్ కేవలం పక్షపాత వైఖరి. తెలంగాణలో ఎవరైతే అపోజిషన్ పార్టీ గెలిచింది కాబట్టి దానికి ఏది వ్యతిరేకంగా అంటే మళ్ళీ వచ్చేసారి తెలంగాణలో కూడా ఆధిపత్యం నడిపించాలన్న ఉద్దేశం ఉన్నదాన్ని నాకు అనిపిస్తుంది. ఈ బడ్జెట్ స్లోగన్ మాత్రం సబ్కా సాత్ సబ్కా వికాస్. నా ఉద్దేశంలో ఇది తప్పనిసరిగా మనం కూడా తెలంగాణలో కూడా మనం కూడా ఉద్యమం చేయాలి, అగెనెస్ట్ ఎన్డీఏ వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ వ్యతిరేకంగా పోరాడాలి, రోడ్ల మీదకి రావాలి. తప్పనిసరిగా మనం ట్యాక్స్ కడుతున్నాం కేంద్ర ప్రభుత్వానికి, వాళ్ళకు మనకు వచ్చే నిధులు కూడా ఇస్తలేరంటే ఇంత పక్షపాత వైఖరి మేము ఎన్నడూ చూడలే. యూపీఏ ప్రభుత్వం ఉన్నా మేము ఎన్నడూ వ్యతిరేకం చేయలే. సోనియా గాంధీ కానీ మన్మోహన్ సింగ్ గారు కానీ ఎన్నడూ కూడా ఏ రాష్ట్రానికి ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయో దాన్ని బట్టి మేము ప్రత్యేకంగా వాళ్ళకు అవకాశాలు ఇచ్చాము. ఇదేమిటండి నాకు అర్థం కాదు. నరేంద్ర మోడీ స్లోగన్ బాగుంది కానీ ఇవాళ ఏది ఎలక్షన్స్ అయ్యే రాష్ట్రాలకు ఏదైతే మీరు ఆడ ఆధిపత్యం నడిపించాలనో వాళ్లకు, అపోజిషన్కు మాత్రం తప్పనిసరిగా పక్షపాత వైఖరి అనేది నా ఉద్దేశం. నేను తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నా, మనం కూడా యుద్ధం చేయాలండి. యుద్ధం చేస్తేనే ఇస్తారు. మనం పోయి అడుగుతుంటే వాళ్ళు ఈజీ తీసుకుంటున్నారు. ఎందుకు అడగాలి? మనం కూడా మన రాష్ట్రం నుంచి ఇస్తలేమా? ట్యాక్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలు మనం తప్పనిసరిగా ఏది అవలంబిస్తున్నామా లేదా? ప్రజలకు ఉపయోగపడే పని ఇది. మేము ఎన్నడూ కూడా వ్యతిరేకం చేయలేదు. అదేవిధంగా లాస్ట్ కోరిక నాకు ఒకటి ఉన్నది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఒక కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు. క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరిపిన ఏకైక రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ. అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు, అదేవిధంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, కులగన జరిగింది. ఈ రేపు ఇవాళ రేపు 2 రోజులు ఏదైతే కులగన దాని మీద మీటింగులు పెట్టుకుంటున్నో, నా request according to our population జిత్నా హిస్సేదారి జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న లెక్క ప్రకారంగా మా రాష్ట్రంలో కూడా తప్పనిసరిగా బడ్జెట్ ఎక్కువ పెంచాలి. ఎందుకంటే మా జనాభా ఎక్కువ ఉన్నది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలు బీసీలు ఎస్సీలు ఓట్లు వేయడం వల్లనే ఇవాళ సర్కారు వచ్చింది. కాబట్టి ఇవాళ నేను ముఖ్యంగా ఏదైతే కమిటీ కూర్చుంటుందో తప్పనిసరిగా ఏ విధంగా ఎస్సీ ఎస్టీ సప్లైన్ ఉంటుందో అదేవిధంగా ఓబీసీలకు కూడా సప్లైన్ పెట్టాలి, బడ్జెట్ కూడా పెట్టాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల ఆకాంక్ష పెరిగింది. అన్ని బీసీ సంఘాలు ఇవాళ రోజు మీటింగ్లు పెడుతుంది. మాకు తప్పనిసరిగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా సీట్లు కానీ అదేవిధంగా బడ్జెట్ కానీ పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈ పక్షపాత వైఖరిని తప్పనిసరిగా మనం ఎదురు తిరగాలి, ధర్నాలు చేయాలి. అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తున్నారు? ఇద్దరు మంత్రులు ఉన్నారు, 8 మంది గెలిచిండ్రు. మీరు అడగరా? అంటే కేవలం మీరు గెలవడం రాష్ట్రానికి ప్రజలు ఓట్లేస్తేనే గెలిచిండ్రు కదా, మరి రాష్ట్రానికి అన్యాయం జరిగినప్పుడు మీరు నోరెందుకు విప్పరు అని అడుగుతున్నా. కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ని అడుగుతున్నా, మీరు ఎందుకు అడగారు? రాష్ట్రంలో మీరు ప్రజలు వేస్తేనే కదా గెలిచింది. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే నోరు ఎందుకు మూసుకుంటున్నారు? వేరే ఇష్యూలలో మీరు రోజు స్టేట్మెంట్లు ఇస్తారు, రేవంత్ రెడ్డి మీద ఇస్తారు, ప్రభుత్వం మీద ఇస్తారు. అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులు తప్పనిసరిగా రావాలి. డెవలప్మెంట్ అంటే అన్ని ప్రాంతాలు కూడా డెవలప్మెంట్ కావాలి. ఎన్నికలు అప్పుడే, ఎలక్షన్ అప్పుడే, ఏది పార్టీల పోరు, తర్వాత అందరూ సమానంగానే. ఒక ఇంటికి ఇచ్చి ఇంకో ఇంటికి ఇవ్వకపోతే ఎవరు ఊరుకుంటారు? అదేవిధంగా ఇందిరాగాంధీ ఇండ్లకు మేము ఒక్క పైస ఇవ్వమనడం అది చాలా తప్పు ఆలోచన. మీరు కూడా స్కీములు పెట్టుకున్నారు, దీన్ దయాళ్ స్కీమ్ కానీ ముఖర్జీ గాంధీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక తప్పనిసరిగా న్యాయం జరిగే వరకు మనం పోరాటం చేస్తేనే న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఇవాళ 2 రోజులు జరుగుతున్నది కులగన దాని మీద మా బడ్జెట్ పెంచాలి. నేను కామారెడ్డిలో కూడా చెప్పిన ఏదనేది సిద్ధరామయ్య ముందు, ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముందు, అయ్యా మా జనాభా ఇంత సరిపోదు, మా బడ్జెట్ పెంచాలంటున్నాం. రేపు జరగబోయే బడ్జెట్లో కూడా బీసీలకు ఎక్కువ శాతం బడ్జెట్ ఇవ్వాలి అకార్డింగ్ టు the population అని చెప్తూ, అదేవిధంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఏది మా జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్స్ కూడా జరగాలని కోరుతున్నా. అదేవిధంగా మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఇది ఎన్నికల బడ్జెట్ కూడా ఏది ఢిల్లీలో కూడా ఇవాళ రేపు జరగబోయే బీహార్లో కూడా ఎన్నికల గురించి వాళ్ళకు అవకాశాలు ఇచ్చారు. అపోజిషన్ మాత్రం కనిపించరానియకుండా అపోజిషన్ అరగదొక్కాలనే ఒక కుట్ర జరుగుతున్నది. దానికి వ్యతిరేకంగా మనం పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి. Thank you.
Day night English ले लो भैया.